మన హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఒక చెట్టుకి ఇలాగెంత దారుణంగా తెంపిన వాళ్ళు ఎక్కడ చూడలేదండి. చెట్టు చెట్టే కాయలు తీసేసారు చూడండి. మేము ఇంత కష్టపడి ఇంత నీరు ఊడ్చి అన్నీ వేసి ఇంత మొక్కలు ఇంత బాగా పెంచుకుంటే అసలు కొంచెం కూడా కనికరం మానవత్వం లేకుండా తెంపేశారండి. చెట్టు చెట్టుడే కాయలు తీసేసారండి. ఇంత వరస్ట్ క్యాండిడేట్లు నేను ఎక్కడ చూడలేదండి. చూడండి, ఆ దొంగల బెడద కోసము మేము ఇలా గుడ్లేసి కట్టుకున్నామండి చెట్లకి. ఈరోజు చెట్టుకి చెట్టే కాయలు తీసేసారండి. చాలా బాధ వేస్తుంది మాకు. ఏటి ఇంత చుట్టుపక్కల ఇంత దారుణంగా ఉన్నారండి. ఎవరైనా బాగుంటే చూడలేరండి, బాగుపడితే చూడలేరు, కళ్ళుల్లోనే నిప్పులు వేసుకొని ఉంటారు. చూడండి, మేము అంటే మేము పండించుకొని ఫస్ట్ ఫస్ట్ పండు మేమే తిందాము. అసలు ఒక పండు ఈ ప ఈ బొబ్బస్ పళ్ళకే కానీ ఏ ఏటికైనా మేము మందులు వాడలేదండి. ఇలాగా అసలు సిగ్గు శరమం లేకుండా మొహమాటాలు లేకుండా ఇలా దొంగతనాలు చేసి గోడలు దూకి మరీ చెట్టుకి చెట్టు కాయలు తెంపేసుకొని వెళ్ళిపోయారండి. మంచి ఇలా ముగ్గుతాయి, మేము చక్క తీసుకొని తినొచ్చు అనేసి మేము అనుకున్నాము. అమ్మలు తిందామనేసి చూశారు. రాత్రి పగలు అసలు కష్టము, అది కాళ్ళు నొప్పులు వచ్చినా ఎన్ని వచ్చినా పర్లేదు, అసలు గుప్పులు తవ్వి అవన్నీ చేసి ఇంత పండించామండి. లాస్ట్కి కొంచెం కూడా కనికరం లేకుండా ఇలాగ గోడలు దూకేసి రాత్రులు అనేసి మరి ఎప్పుడు దూకి ఎప్పుడు దూకారో తెలీదు, ఇలాగ తెంపుకొని వెళ్ళిపోయారు. కాయ ఒక కాయ రెండు కాయ కాదు, మొత్తం చెట్టు చెట్టు తెంపేశారండి. ఇంత వేస్ట్ వాళ్ళు ఉన్నారు మా చుట్టుపక్కల వాళ్ళు, ఇంత వరస్ట్ క్యాండిడేట్స్ ఉన్నారు. Please like, subscribe. ఎదవలు అసలు, ఛే అసే.